హాయ్ హలో అందరికీ. ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద శివుని విగ్రహం మురుడేశ్వర్లో ఉంది. 123 అడుగుల ఎత్తుగల ఈ శివుని విగ్రహం కింద భూ కైలాస్ కథ విగ్రహ రూపంలో ఉంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం పదండి. రావణాసురుడి తల్లి కైకసి గొప్ప శివభక్తురాలు. ఆమె రోజు ఇసుకతో శివుణ్ణి చేసి పూజలు చేసేది. శివుడు ఆమె తపస్సుకు మెచ్చి ఎక్కడ రాక్షసలోకానికి వెళ్ళిపోతాడని సముద్రుడు తన అలలతో ఇసుకని తనలో కలిపేసుకునేవాడు. తల్లి బాధను చూసిన రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకొని వచ్చి తన తల్లికి బహుమతిగా ఇస్తానని చెప్తాడు. ఆత్మలింగం కోసం రావణాసురుడు ఎన్నో సంవత్సరాలు కఠోర తపస్సు చేస్తాడు. నారదుడు ఇలా అయితే రాక్షసులు బలపడతారని వారి నుండి కాపాడమని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తాడు. తన తపస్సుకు మెచ్చి ఏం కావాలో కోరుకో అని శివుడు రావణాసురుడిని అడుగుతాడు. రావణాసురుడు శ్రీ మహావిష్ణువుని మాయంతం వల్ల ఆత్మలింగానికి బదులుగా పార్వతి కావాలని కోరుకుంటాడు. ఆ తర్వాత పార్వతిని తీసుకొని రావణాసురుడు లంకకు వెళ్తూ ఉంటే నారదుడు వచ్చి పార్వతి పాతాళంలో ఉంది, నీ పక్కన ఉన్నది పార్వతి కాదు కాళీ అని చెబుతాడు. పాతాళలోకం వెళ్ళి పార్వతి అనుకొని మండోదరిని పెళ్లి చేసుకుంటాడు రావణాసురుడు. మండోదరిని తీసుకొని లంకకు వెళ్తాడు. రావణాసురుడి తల్లి అయిన కైకసి ఆత్మలింగం ఏది అని అడగగా విష్ణుమాయనంతా అర్థం చేసుకున్న రావణాసురుడు మళ్ళీ శివుని కోసం తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. ఎంత తపస్సు చేసినా శివుడు ప్రత్యక్షం కాకపోయేసరికి రావణాసురుడు తన 10 తలల్లో నుంచి ఒక్కొక్క తలను శివుడికి సమర్పిస్తూ ఉంటాడు. తన తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఆత్మలింగాన్ని ఇస్తాను కానీ ఒక షరతు అని చెబుతాడు. ఎట్టి పరిస్థితిలోనూ ఆత్మలింగాన్ని నేలపైన పెట్టకూడదు, పెడితే భూగ్రహణ శక్తి వల్ల అది భూమి లోపలికి వెళ్ళిపోతుందని చెబుతాడు. ఇదే విషయం నారదుడు గణపతితో చెప్పి ఆత్మలింగం లంకకు వెళితే రాక్షసులు బలపడతారని, దేవలోకాన్ని కాపాడాలని నారదుడు వినాయకుణ్ణి అడుగుతాడు. శ్రీ మహావిష్ణువు తన చక్రాన్ని సూర్యుడికి అడ్డంగా పెడతాడు. రావణాసురుడు సాయంకాలం అయిందని తన సంధ్య మార్చుకోవాలనుకుంటాడు. అప్పుడు బాలరూపంలో ఉన్న వినాయకుడికి ఆత్మలింగాన్ని ఇచ్చి, నేను సంధ్య చేసుకొని వస్తాను, అంతలోపు ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టవద్దని చెప్తాడు. నేను 3 లెక్క పెడతాను, అప్పటికి మీరు రాకపోతే ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తాను అని చెప్పి బాలరూపంలో ఉన్న వినాయకుడు గబగబా 3 లెక్క పెట్టి ఆత్మలింగాన్ని కింద పెట్టేస్తాడు. ఆత్మలింగాన్ని కింద పెట్టడం వలన కోపంతో ఉన్న రావణాసురుడు వినాయకుని తల మీద గట్టిగా కొడతాడు. గోకర్ణ ఆలయంలో మనం వినాయకుణ్ణి ఇదే విధంగా దర్శించుకుంటాము. భూమి లోపలికి వెళ్ళిన ఆత్మలింగాన్ని ఎంత బలంగా లాగినా పైకి రాకపోవడంతో ఆత్మలింగంపై ఉన్న వస్త్రాన్ని తీసి దూరంగా విసిరేస్తాడు.
ఆ వర్షం పడిన ప్రాంతమే మురుడేశ్వర్గా అవతరించింది. శ్రీ మహావిష్ణువు తన మాయను తొలగించడంతో సూర్యుడు మళ్ళీ వస్తాడు. ఈ విషయం తెలుసుకున్న రావణాసురుడు కోపంతో ఆత్మలింగంపై ఉన్న పలు భాగాలను పలు ప్రదేశాలలో విసిరివేస్తాడు. ఆ ప్రదేశాలు ఇప్పుడు ప్రముఖ దేవాలయాలుగా వెలిశాయి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.